పేట జిల్లా ఇమాంపేట గురుకుల పాఠశాలలో ఇంటర్ విద్యార్థిని వైష్ణవి ఆత్మహత్యకు కారణమైన వారిని గ్యారంటే కుటుంబాలు మా తెల్లారింది కనీసం వీళ్ళ బతుకులను బాగుండాలని పిల్లల్ని తీసుకొచ్చి ప్రభుత్వ గురుకుల పాఠశాల ఇలా గురుకుల పాఠశాల కూడా పిల్లల బతుకుల గ్యారంటీ లేదు నేను అంటున్నా రేవంత్ గారు మీకు చెప్తున్నా మీ ఆరు గ్యారెంటీలు తెలంగాణకు లేకపోయినా మంత్రి సార్ కానీ మా పిల్లల ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వండి మా పిల్లలు సజీవంగా ఉంటారని గ్యారంటీ ఇవ్వండి మా పిల్లలు బాగా చదువుకుంటారని గ్యారంటీ ఇవ్వండి మీ ఆరు గ్యారంటీ లేకపోయినా మంచి తెలంగాణ సమాజాన్ని కానీ మా పిల్లల ప్రాణాలకు మా పిల్లల భవిష్యత్తుకు గ్యారెంటీ కావాలి మీరు అక్కడ కూర్చున్న రైతుల ఇక్కడ మంత్రి లేడు ఒక ఎమ్మెల్యే రాలే ఎవరు రాలే మరి ఎట్లా ఈ పిల్లల ఈ తల్లిదండ్రుల గోస చూసుకునేది అందరు కూడా సుధార్ప చేసుకుని బతున్నారు కూలీలు వీళ్ళందరూ కూడా ఈ కూలీలు వాళ్ళ జీవితాలు బాగుండాలి వాళ్ళ పిల్లల జీవితాలన్నా బాగుండాలని ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఇంతే ఘోరంగా ఉన్నది అందుకొరకే అర్జెంటుగా మరి ఈ రోజు నేను బాడీ రోజు వచ్చిన హాస్పిటల్లో ఎంతో అంటే అమ్మ ఒక డాక్టర్ అయ్యింది బైపీసీ స్టూడెంట్ ఇలా నిర్జీవంగా పడున్నది ఒకసారి ఆలోచించండి మన పిల్లలకు అట్లయితే ఊపిటం ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము దయచేసి గురుకుల పాఠశాలల్లో ఆశ్రమ పాఠశాలలో ప్రైవేటు పాఠశాల అయినా ప్రభుత్వ పాఠశాల అయినా సైకాలజిస్ట్ ను పెట్టండి ఒక కౌన్సిలర్ ను పెట్టండి పిల్లలు అన్ని విషయాలు టీచర్లకు చెప్పుకోలేరు పిల్లలు అన్ని విషయాలు తల్లిదండ్రులకు చెప్పుకోలేరు ఒక థర్డ్ పార్టీ కౌన్సిలర్ ను పెట్టండి లేకపోతే సైకాలజిస్ట్ ను పెట్టండి వాళ్ళ మనోభావాలు పిల్లలు చెప్పుకుంటారు వాళ్ళతో రహస్యంగా చెప్పుకుంటారు అని చెప్పిన వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తారు పిల్లలు ఆ కౌమార దశలో రకరకాల ఆలోచనలు వస్తాయి ఆ ఆలోచనలు అన్నిటి కూడా కంట్రోల్ చేయడానికి ఒక సైకాలజిస్ట్ ను పెట్టండి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఒక కౌన్సిలర్ ను పెట్టండి చెప్పినాం ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడతలేరు ఒక్కరంటే ఒక్కరు మాట్లాడతలేరు అసెంబ్లీలో మాట్లాడతలేరు అసెంబ్లీ బయట మాట్లాడతారు వాడిని వీడి తిట్టుకోగా వీడిని వాడు తిట్టుకోగా ఆ శ్వేతపత్రం ఇంకోటి అంటాడు ఇంకోటి నల్లపత్రం ఇంకోటి అంటాడు ఈ పత్రాలతోనే నాశనం చేస్తున్న టైం అంతా కానీ ఈ పిల్లల జీవితాల గురించి ఎవరు కూడా ఆలోచిస్తలేరు అందుకొరకే మేము మళ్లీ మళ్లీ డిమాండ్ చేస్తున్నాం ఈ సంఘటనకు బాధ్యులైన ప్రిన్సిపల్ ను వెంటనే సస్పెండ్ చేయాలి ఈ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి మూడవది ఈ బాధిత కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్క్రేజ్ ఇవ్వాలి అదే విధంగా ప్రతి గురుకుల పాఠశాలకు ప్రతి హాస్టల్కు అది ప్రైవేట్ అయినా ప్రభుత్వమైనా కంపల్సరీ సైకాలజిస్ట్ లేకపోతే కౌన్సిల్ ఉంటాడుగా చర్యలు తీసుకోవాలి అంతవరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా నేను చెప్తున్నా సర్కార్ టీవీ వీక్షకులకు నమస్కారం మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి గంట సింబల్ నొక్కండి